కేంద్రపాలిత ప్రాంతం యానాం సరిహద్దు మండల కేంద్రం ఐపోలవరం మండలం తాళ్ళరేవు మండలం మీదుగా అక్రమ మద్యం ఎక్కువగా తరలిపోతున్న చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ సిబ్బంది. మండల ప్రధాన ద్వారం మరియు నదీ మార్గం గుండా వేల లీటర్ల అక్రమ మద్యం తరలిపోతున్న పట్టించుకోని అధికారులు. తాళ్ళరేవు మండలం పి మల్లవరం జాతీయ రహదారి 216 వద్ద స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ తాళ్ళరేవు తనిఖీలు చేపడుతున్న గౌతమి గోదావరి నది నుండి సరిహద్దు గ్రామాల ప్రక్కదారుల నుండి మద్యం వేల లీటర్లు తరలిపోతున్న పట్టించుకోవడం బ్యూరో సిబ్బంది. సాయంత్రం సమయంలో కోరంగి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ప్రతిరోజు 50 నుంచి 200 వరకు కేసులు చూపిస్తున్న వాటిలో కనీసం 50 కేసులు మంత్రుల పేర్లు చెప్పి, స్థానిక పార్టీ నాయకుల పేర్లు చెప్పి అధికారులను భయపెట్టి కేసులు లేకుండా తప్పించుకుని వెళ్లిపోతున్నారు. గ్రామ ప్రజలు మద్యం సేవించి వారిపై చర్యలు తీసుకోవాలని విన్నవించారు.
ఇలా పెట్టండి.
కోపడతారు ఎందుకు మీరు?
ఇప్పుడు జరిగింది ఇన్సిడెంట్ మా మీద.
ఆ?
ఇప్పుడు జరిగింది ఒక ఇన్సిడెంట్.
ఇన్సిడెంట్ జరిగినా కానీ కోపడతారు ఎందుకు మీరు? వాళ్ళ మీద తెలుసు, మా మీద.
ఇప్పుడు మాకు తెలుదా డ్రైవింగ్ ఏంటి? పెట్టండి, పెట్టండి, పెట్టండి. దిగండి, మీదకి నాకు వచ్చి పెడతాను, పెట్టండి. మీకు ఏదైనా ప్రాబ్లం అడగండి. మీరు దిగండి, మీరు దిగండి బండి.
మీదకి వచ్చేస్తున్నావా? బండి ఆపించండి.
పక్క పడతారా?